పొట్టి పిల్ల, నువ్వే నాకు దిక్కు మళ్ళా పొట్టి పిల్ల.
హాయ్ అందరికీ, ఇవాళ మా పొలం కాడ అమ్మవారికి నైవేద్యం పెడుతున్నాం. కట్టెల పొయ్యి మీద అయితే నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నాం. అంతలోపు అయితే నేనైతే మోతకాకులు తీసుకుంటున్నా. మోవులైతే ఘోరంగా అయింది ఫ్రెండ్స్, చూడండి. ముందైతే అమ్మవారికి సంవత్సరం అవుతుంది ఫ్రెండ్స్ పెయింట్ వేసి, ఇప్పుడైతే మళ్ళీ వేసినాం చూడండి. పెయింట్ అయితే నేనే వేసిన, అట్లనే అమ్మవారికి మంచిగా అలంకారం అయితే చేసిన. మా పొలం కాడ అమ్మవారికి నైవేద్యం సంవత్సరానికి 2 సార్లు అయితే పెడతాము. ఈసారి కొంచెం లేట్ అయింది. ఒడ్లు పట్టించుకొచ్చినాక అయితే ప్రతిసారి అమ్మవారికి నైవేద్యం పెడతాము. ఈసారి అయితే బియ్యం పట్టియలేదు, అందుకే నైవేద్యం అయితే కొంచెం లేట్ అయింది. మొగులైతే ఘోరంగా అయిందని తొందర తొందరగా అయితే వండేసింది. ఇంకా మా మమ్మీ అయితే ప్రసాదం అయితే అమ్మవారికి అయితే పెడుతుంది. ఇంకా పెయింట్ అయితే మంచిగా ఆరిపోయింది. ఇక పూజ అయితే స్టార్ట్ చేస్తుంది ఫ్రెండ్స్, చూడండి. పూజ అంటే మరి పెద్ద ఏం కాదు, అమ్మవారికి నైవేద్యం పెట్టి దీపం ముట్టించి కొబ్బరికాయ కొడితే అయిపోతుంది. మా వాళ్ళు అయితే పూజ చేస్తారు ఫ్రెండ్స్, చూడండి. మీరు కూడా ఇట్లనే చేస్తారా, కామెంట్ చేయండి.
కాయ కొట్టవా? కొట్టు. అవతలకే.
అమ్మవారు ఏం కోరుకున్న కోరికలు అయితే తీరుస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా కోరుకోండి, అమ్మవారికి అయితే మొక్కండి. అమ్మవారి పేరు అయితే భూలక్ష్మి. వర్షం పడేలాగుంది, మేమైతే తొందర తొందరగా అయితే చేస్తున్నాం. ఎప్పుడైనా మేము కొంచెం చీకట్లకి చేసేది ఫ్రెండ్స్. ముందు కూడా చేసినప్పుడు అయితే వర్షం వచ్చి ఉండే, ఈసారి కూడా వర్షం వచ్చేలాగుంది. అందుకే కొంచెం తొందర తొందరగా అయితే కానిస్తున్నాం. పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అందరం అయితే బొట్లు పెట్టుకుంటున్నాం. అమ్మవారికి నైవేద్యం పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ ఎట్లా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. అయితే కంప్లీట్ ఫ్రెండ్స్. మేమైతే అమ్మవారి ప్రసాదం అయితే తింటున్నాం.
கனவிலும் நினைக்கல வாழ்க்கைத்தான் மாறு.